దేవుని బిడ్డలారా, ప్రేమ దోషములను కప్పిద్ది. కాబట్టి మన విషయంలో ఎవరైనా ఎప్పుడైనా మనలను దూషించినా, ద్వేషించినా, మనల్ని రకరకాలుగా తిట్టినా, మనలను కొట్టినా, అంతేకాకుండా మనతోనే ఉండి మనతోనే ఉంటా, తింటా, తిరుగుతా మన వెనకమాల గోతులు తీసిన మనలో ప్రేమ ఉంటే వారి దోషములన్నిటిని కూడా కప్పేలాగా ప్రేమ చేసేది. ప్రేమ దోషములను కప్పును అని మనం చూస్తున్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించును అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 13వ అధ్యాయం అంతా కూడా మనం చూస్తే ప్రేమ, ప్రేమ, ప్రేమ అని ప్రేమ గురించే, ప్రేమ శ్రేష్టమైనది అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అలాగే 14వ అధ్యాయంలో రాయబడింది, ప్రేమ కలిగి ఉండుటకు మీరు ప్రయాసపడండి అని అంటున్నాడు. మీరు చేయు కార్యములన్నీ కూడా ప్రేమతోనే చేయండి అని అంటున్నాడు. ప్రేమ ద్వారానే మనం మన ఇరుగు పొరుగు వారిని దేవుని దగ్గరికి నడిపించగలుగుతాం. మన స్నేహితుల్ని, మన బంధువుల్ని, అలాగే మనం అంటే గిట్టని వారిని, పడని వారిని కూడా ప్రేమ ద్వారానే దేవుని దగ్గరికి నడిపించగలుగుతాం. ప్రేమ ద్వారానే ప్రతి ఒక్కరిని సంపాదించుకోగలుగుతాం. ప్రేమ ద్వారానే ప్రతి ఒక్కరి హృదయాల్లో స్థానాన్ని మనం గెలుచుకోగలుగుతాం. అక్రమము విస్తరించుట వలన ప్రేమ అనేకులలో చల్లారిపోతుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది నిజం దేవుని బిడ్డలారా. ఇప్పుడు దేశమంతా, లోకమంతా ఎక్కడ చూసినా కూడా పాపం, పాపం, అక్రమం, అన్యాయం, ఇవే మనం చూస్తున్నాం. ఇవే మనకి కనపడుతుంది. ప్రేమ మనకి కనపడట్లా, స్వార్థమే కనపడుతుంది. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటూ ఒకరినొకరు మోసం చేసుకునే వాళ్ళుగా ఉంటున్నారు, మాయ చేసే వాళ్ళుగా ఉంటున్నారు, ఒకరినొకరు నిందించుకునే వాళ్ళుగా ఉంటున్నారు, హేళన చేసుకునే వాళ్ళుగా ఉంటున్నారు, దోచుకునే వాళ్ళుగా ఉంటున్నారు. కాబట్టి వీటన్నిటికీ కారణం ఏంటంటే ప్రేమ లేకపోవటమే. ప్రజల హృదయాలు పాపంతో, అక్రమంతో నిండిపోవటమే. అందుకే దేవుడు అంటున్నాడు, నేను కలిగి ఉన్నటువంటి ప్రేమ మీరు కూడా కలిగి ఉండండి. దేశాన్ని, లోకాన్ని ప్రేమించింది యేసు ప్రేమ.